వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
A P municipal workers union A I T U C అనుబంధ సంఘం ఆధ్వర్యంలో సోమవారం శ్రీకాకుళం నగరం స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులకు సకాలంలో పనిముట్లు ఇవ్వాలని మున్సిపల్ అధికారులకు డిమాండ్ చేశారు. మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు సకాలంలో పనిముట్లు ఇవ్వాలని, పారలు, బుట్టలు, చీపుర్లు, భద్రతా పరికరాలు ఇవ్వాలన్నారు. కార్మికులందరికీ ప్రమాద బీమా పాలసీ అమలు చేయాలని కోరారు. పీఎఫ్, ఈఎస్ఐలో ఉన్న సాంకేతిక లోపాలు సరిచేయాలని డిమాండ్ చేశారు. ఐడి కార్డులు మంజూరు చేయాలని, నగర విస్తరణకు అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచి పనిభారం తగ్గించాలని వినూత్నంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అధికారులు వెంటనే చొరవ చూపి సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు.
నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మిక వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ అనుబంధ సంఘం చేసిన నిరసన ప్రధాన కర్తవ్యం, ప్రధాన కార్యక్రమం. ఈరోజు వృత్తి పరికరాలు ఇవ్వట్లేదు. చీపుర్లు కానీ, గమేలాలు కానీ, లేదా పార్లు కానీ, ఇతరత్ర ఏవైతే ఉన్నాయో అవన్నీ, అలాగే పుష్కాట్లు చెత్తనేలగా నెత్తి మీద పట్టుకుని వెళ్తాడు ఆ కార్మికుడు. పుష్కాట్లు ఇవ్వడానికి సంవత్సరం నుంచి అడుగుతున్నా కాంట్రాక్ట్ చేయట్లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, అనేక రకాల కారణాలు చెప్తున్నారు. అలాగే అరవై లీటర్ల బిల్లులు కానీ ఇవేమి ఇవ్వలేదు. అదే సందర్భంలో గతంలో ఉన్న మున్సిపాలిటీ ఏ విధంగా కార్మికులు ఉన్నారో ఆ విధంగా కార్మికులు ఉన్నారు. ఇంకా కొంతమంది రిటైర్ అయిపోయారు, కొంతమంది చనిపోయారు. వారి స్థానంలో వేసుకుంటూనే జగ జనాభా తామాషా పద్ధతిన కార్మిక సంఖ్య పెంచాలని ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ నిరసన కార్యక్రమం చేపట్టాము. దీన్ని కూడా దిగి రాకపోతే, వెంటనే అధికారులు దిగి వచ్చి మా సమస్యల పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో మా పనులను పక్కన పెట్టి మా తాలూకు నిరసన కొనసాగిస్తామని ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అధికారుల్ని హెచ్చరిస్తున్నాం.
శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య కార్మికులకు కనీసం వృత్తిపరమైనటువంటి పరికరాలు ఇవ్వకుండా చీపుర్లు కానీ, పారలు కానీ, బుట్టలు కానీ, అదేవిధంగా తోపుడు బళ్ళు కానీ ఇవ్వకుండా పూర్తిగా సంవత్సరం గడుస్తుంది. అనేక మార్లు మేము అధికారులకి మా సమస్యలు యూనియన్ ద్వారా చెప్పుకున్నప్పుడు కూడాను కాలయాపన చేస్తారు కానీ ఆ సమస్యను పరిష్కారం చేయట్లేదనే ఉద్దేశంతో ఈరోజు నిరసనగా వినూత్నంగా ఈరోజు కార్మికులందరూ కూడా రోడ్లెక్కి బొమ్మలు పట్టుకొని ఈ దీంతో తప్పించి మరి ఏం దేంతో మేము పని చేయాలని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సరే అధికారులు వెంటనే స్పందించి కార్మికులకు ఏవైతే దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఉన్నాయో వారికి పనిముట్లు అందించాలి. అదేవిధంగా పిఎఫ్, పిఎస్ఐ సాంకేతిక లోపాలు సరిచేయాలి. నగరం అనేది విస్తీర్ణ పెద్దదయ్యింది. పురపాలక సంఘంగా ఉన్నటువంటి ఈ యొక్క నగరపాలక సంస్థగా మారిన తర్వాత పాత పద్ధతిలోనే ఉన్నటువంటి పాత కార్మికులు ఉన్నారు తప్పించి కొత్తగా కార్మికులు కూడా నియమించట్లేదు. బేషరతుగా యూనియన్ నాయకులందరితో కూడా చర్చలు జరిపి కార్మికులకు ఉన్నటువంటి న్యాయపరమైన సమస్యలన్నీ పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో మా యొక్క పోరాటాలన్నీ ఉధృతం చేస్తామని ఈ విధంగా నగరపాలక సంస్థ కార్యాలయ అధికారులకి మేము డిమాండ్ చేస్తున్నాం.